వేదిక మీద ఆసీనులైన అంటానికి వీల్లేదు, ముందు కూర్చున్న వాళ్ళందరికీ చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే మా అమ్మాయి చెప్పింది, ఎవరి ఫేస్ చూస్తే పంచి పెడతారో ఆయన మీమ్స్ గాడ్ బ్రహ్మానందం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నానన్నారు. చాలా సంతోషం. కానీ ఇప్పుడు ఇక్కడ మాట్లాడవలసింది kannappa సినిమా గురించి. kannappa సినిమాలో మోహన్ బాబు గారికి నా మీద ఉన్నటువంటి వాత్సల్యం చేత బ్రహ్మానందాన్ని ఏదో రకంగా ఈ సినిమాలో పెట్టాలి కాదు, ఇరికించాలి అని నన్ను క్యారెక్టర్స్ పెట్టారు. అందువల్ల సినిమా ఆద్యంతం భక్తిరస ప్రధానమైన సినిమా కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇది చాలామంది kannappa సినిమా అంటే కన్నప్పకి సంబంధించినటువంటి ఇంతకుముందు వచ్చినాయండి, ఆ సినిమాలో kannappa అలా చేశాడు ఇలా చేశాడు. వాస్తవానికి లేదు, kannappa ఎలా ఉంటాడు, ఎక్కడ శివభక్తిని యొక్కిని తనలో తాదాత్మ్యత చెంది ఆ క్యారెక్టర్ని అద్భుతంగా పండించగలిగిన ఏ నటుడైనా కన్నప్పే. అందరికీ మోక్షం పొందవచ్చు. మోక్షం కొంతమందికే కాదు, పూజలు పునస్కారాలు చెప్పే వాళ్ళకి, వేదాల్ని చదివే వాళ్లకు, హోమాలు చేసే వాళ్ళకే కాదు. ఏ వేదంబు పఠించే లూత, లూత అంటే సాలెపురుగు చదువుకుంది. ఏ వేదం లూత భుజగంబు ఏ శాస్త్రం, పాము ఏ శాస్త్రాలు చూసింది? ఏ విద్యాభ్యసనం బనర్చ కరి, ఏ విద్యలు చదువుకుంది ఏనుగు చెంచు. అంటే ఇప్పుడు మన కథ కన్నుకి కన్నును తీసి అప్పకి అర్పించిన వాడు kannappa. అటువంటి వాడు వీళ్ళందరినీ సమానమైనటువంటి దృష్టి, ఎవడైతే నన్ను ఆత్మార్పణ చేసుకుని తన ఆత్మని నా పాదాల దగ్గర నైవేద్యంగా పెడతాడో వాడికి నేను మోక్షాన్ని ప్రసాదిస్తాను. వాడు మానవుడే అవక్కర్లా, జంతువైనా పర్వాలేదు, కీటకమైనా పర్వాలేదు, క్రిమి అయినా పర్వాలేదు, సాలెపురుగైనా పర్వాలేదు, పామైనా పర్వాలేదు, ఏనుగైనా పర్వాలేదు. ఆఖరికి ఎటువంటి kannappa అంటే కొండల కానలను తిరిగి కొవ్విన పందుల లేళ్ల దుప్పులను చిన్నక పెద్దక కారుకమ్మగా ఉండుదురు, నీవిచ్చట ఉండనేలా, నాకుండొక ఆనతీక ఉడుమూరికి రాగదవయ్య లింగమా అంటాడు. ఆయన ఏం పెడతానన్నాడంటే, అక్కడ ఇది ఈయనకు పెడుతున్నాను, ఈ కొవ్విన పందుల లేళ్ల దుప్పులను, పంది మాంసం, లేడి మాంసం, దుప్పి మాంసం కూడా తెచ్చి పెడతానంటున్నాడు. అంటే తాను భుజించేటువంటి ఆహారాన్ని నీకు చిత్తశుద్ధిగా నైవేద్యంగా నీ పాదాల దగ్గర పెడతాను ప్రభు అని కోరుకున్నటువంటి వాడు kannappa. అందులో ఎంత నిజాయితీ ఉంది, ఎంత నిష్కల్మషంగా చెప్పగలుగుతున్నాడు అనేటువంటిదే శివుడు అనేటువంటి వాడు ఉంటే ఆయన మనల్ని భక్తి పరిగణలోకి తీసుకుని మనల్ని ఒక భక్తుడిగా ఆయన ఆస్వాదిస్తాడు. అలాంటి వాడే మార్కండేయుడు.